vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి జాతక చక్రంలో బుధుడు 6వ తారీఖున మేనంలోంచి మేషంలో ప్రవేశించే సందర్భం, అలాగే రవి 14వ తారీఖున వృషభంలోకి ప్రవేశించడం, గురుడు మిథునంలోకి ప్రవేశించే సందర్భం, 18వ తారీఖు రాహువు కుంభంలోకి ప్రవేశించే త్రియోగమనం, అంటే మీనంలో ఉన్నటువంటి వాళ్ళ వెనక్కి వచ్చి కుంభంలోకి ప్రవేశించేటువంటి సందర్భం. ఈ వృషభ రాశి వాళ్ళు 14వ తారీఖు లోపు సాధ్యమైనంత వరకు కొన్ని విషయాలు ఏదైనా సెటిల్మెంట్లు చేసేటువంటి విషయాల్లో కొంచెం తగ్గి ఉండడం చాలా మంచిది. అలాగే ప్రభుత్వ విషయాల్లో కొంచెం కోర్టు వ్యవహారాల్లో కూడా ప్రభుత్వంతో వివాదపడేటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం నియంత్రించుకుని 14వ తేదీకి దాటిన తర్వాత వాటిని ప్రయత్నం చేయడం చాలా మంచిది. అలాగే ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు, లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి 14వ తేదీకు రాత్రి అంటే 15వ తారీఖున ఇచ్చిపుచ్చుకునేటువంటి విషయాల్లో కానీ అగ్రిమెంట్లు చేయడంలో కానీ మీరు ఎదరకు వెళ్ళడం చాలా మంచిది. 14 లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటివి ఏవి కార్యకలాపాలు చేయకుండా ఉండడం చాలా మంచిది. మిథునంలో ప్రవేశించిన సందర్భంలో గురుడు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆ తర్వాతే లావాదేవీలు చేసుకోవడం మంచిది. అలాగే ఈ వృషభ రాశి వారు సాధ్యమైనంత వరకు ఆర్థికంగా ఎవరికీ జామీను ఉండడం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. యాదృచ్ఛికంగా డబ్బులు వస్తూ ఉంటాయి, మళ్ళీ ఎటు ఖర్చు పెడుతున్నామో తెలియకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కూడా కనపడతాయి. అలాగే వ్యాపారంలో భాగస్వామితోటి వివాదం పెట్టుకుని సెటిల్మెంట్కి వచ్చేటువంటి ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. అలా చేయడం వల్ల అపారమైనటువంటి నష్టాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే స్త్రీల వల్ల అనూహ్యమైనటువంటి ఒక లాభం ఏదో వచ్చేటువంటి అవకాశం ఉంది. అది మీకు తెలియకుండానే ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని, ప్రయోజనాన్ని పొందేటువంటి పరిస్థితి స్త్రీల వల్ల కలిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మీ సేవక జనం ఏవైతే ఉన్నారో వాళ్ళ వల్ల కొన్ని అనుకూలమైనటువంటి వార్తలు వినడం, వాళ్ళ వల్ల లాభం కలగడమే జరుగుతుంది తప్ప నష్టం కలిగేటువంటి పరిస్థితులు కనబడవు. అలాగే సోదర సోదరులు ఇప్పటిదాకా ఉండేటువంటి వివాదం ఏదైతే ఉన్నాయో ఆ వివాదాలన్నీ కూడా నివృత్తి చేయబడతాయి. తద్వారా మీరు సుఖశాంతులతోటి ఆనందంగా వారితోటి కలిసిమెలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే కొన్ని విషయాల్లో మీరు శారీరక ఉష్ణతత్వం వల్ల కొంత అనారోగ్యం వచ్చేటువంటి పరిస్థితి కూడా 14వ తారీఖు నుంచి కనబడుతోంది. కాబట్టి అధికంగా ప్రయాణాలు చేయడం అనేటువంటి తగ్గించడం చాలా ఆరోగ్యానికి చాలా మంచిదని సూచనగా తెలుస్తోంది. అయితే మరింత లాభాన్ని పొందడం కోసం, మరింత ప్రయోజనాన్ని పొందడం కోసం ఈ యొక్క వృషభ రాశి వారు లక్ష్మీనారాయణమూర్తి యొక్క అర్చన చేయడం, విష్ణుమూర్తి యొక్క ఆలయాన్ని దర్శనం చేయడం, తెల్లవారుజామునే వెళ్ళడం సాధ్యమైనంత వరకు 5 గంటల ఆ సమయంలో వెళ్ళడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందేటువంటి పరిస్థితి కనబడుతోంది. అలాగే మరింత ప్రయోజనం పొందడం కోసం కేవలం తులసి పత్రితో మాత్రమే దండని ఏర్పాటు చేసి అది నారాయణమూర్తికి సమర్పించడం వల్ల, తులసి తీర్థం తాగడం వల్ల ఆరోగ్యప్రదమైనటువంటి విషయాలు మీకు కనపడతాయి. కాబట్టి లక్ష్మీనారాయణ అర్చన తెల్లవారుజామున చేయడం చాలా విశేషం.